పాకిస్తాన్ మీద భారత్ మరో వాటర్ స్ట్రైక్ చేసింది. సింధు నదిపై ఆరు జల విద్యుత్ ప్రాజెక్టులను నిర్మించబోతుంది. నదీ జలాల ఒప్పందం రద్దు తర్వాత కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సింధు ఒప్పందం ప్రకారమే ఏ నిర్ణయం చేపట్టాలన్నా ఆరు నెలల ముందు పాకిస్తాన్కు చెప్పాలి. ఒప్పందం రద్దు కావడంతో ప్రాజెక్టుల నిర్మాణం గురించి పాకిస్తాన్కు చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో పాకిస్తాన్కు సమాచారం అందించకుండానే ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని మోదీ సర్కార్ నిర్ణయించింది. ఇప్పటికే చీనాబ్ నదిపై సలాల్ డ్యాం, బగోలిహార్ డ్యాం గేట్లను మూసివేశారు. బోర్డర్లో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీటి సరఫరాను భారత్ నిలిపివేసింది. ఇప్పటికే చీనాబ్ నదిపై బాగోలిహార్ డ్యాంను మూసివేశారు. ఇప్పుడు సలాల్ డ్యాం గేట్లు మూసివేయడంతో పాక్లో నీటి సంక్షోభం ప్రారంభమైంది. పాకిస్తాన్ జలాశయాల్లో నీరు అడుగంటిపోయింది. రావల్పిండిలోని కేవలం మూడు నెలలకు సరిపడా నీటి నిల్వలు ఉన్నట్లు చెబుతున్నారు. మరోవైపు సింధు నది జలాల ఒప్పందంపై ఇప్పటికే భారత్ను పాకిస్తాన్ హెచ్చరించింది. ప్రాజెక్టులపై ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా దాడులు చేస్తామని పాకిస్తాన్ మంత్రులు వ్యాఖ్యానించారు. అయితే పాక్ బెదిరింపులను భారత్ లైట్ తీసుకుంటుంది. పాక్ ఎలాంటి దుస్సాహసానికి ఒడిగట్టినా గట్టి సమాధానం చెప్పడానికి భారత దళాలు రెడీగా ఉన్నాయి.